తులారాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయండి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్తా, స్వాతి, విశాఖ ఈ తులారాశి వాళ్ళకి ఈ రోజున ఆలోచనలు చాలా వరకు ఎక్కువ శాతం ఏదన్నా ఒకటి పట్టుబట్టి సాధించే విషయంలో కానీ, ఇతరుల మీద గెలుపొందడానికి కానీ, పోటీతత్వం కానీ, అలాగే ఏదన్నా ఆల్రెడీ ఉండే పెండింగ్ వర్క్ని కంప్లీట్ చేసేయడానికి ఎక్కువ శాతం శ్రమ పడతారు. అలాగే శ్రమకి తగిన ఫలితం కూడా లభిస్తుంది. మీ యొక్క వృత్తిలో మీ దగ్గర ఎవరన్నా పనిచేస్తున్నా, లేకపోతే మీరేదైనా కొత్త వృత్తుల కొరకు ప్రయత్నం చేసినా దేంట్లోనైనా విజయం అనేది మీకు లభిస్తుంది. అయినప్పటికీ కూడా వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ, కుటుంబంలో ఉండే వ్యక్తులతో కానీ వీలైనంతవరకు భేదాభిప్రాయాలు రాకుండా వాళ్ళ ఆలోచనకి మీ ఆలోచనకి పొసక్కపోయినా వీలైనంతవరకు జాగ్రత్తగా మౌనం వహిస్తూ ముందుకు వెళ్ళాలి. రోగనిరోధక శక్తిని పెంచుకునే విధంగా ఆలోచించాలి. కంటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
వృశ్చిక రాశి. మా వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి?
వృశ్చిక రాశికి సంబంధించిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ యొక్క విశాఖ, అనురాధ, జ్యేష్ఠ వీరికి ఈ రోజున లాభపరమైన ఆలోచనలు వచ్చినప్పటికీ కూడా ఆలోచనలని లాభం మీద కొంత విముఖత మొదలైన ఉండడం బట్టి ఆశించిన స్థాయిలో వచ్చిన లాభాలని కూడా ఉపయోగించుకోవడం మీద మనసు లేకపోవడం, ఆత్మీయులు, స్నేహితులు మొదలైన వారు కలవడం, వారితో కలిసి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఒక గెట్ టుగెదర్ లాంటి వాటిలో పార్టిసిపేట్ చేయడం, ఉపాసనా బలం పెంచుకునే విధంగా ఆలోచనలు చేయడం, విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయించుకుంటూ ముందుకు వెళ్ళడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్నా ఎక్కువ శాతం ఏదైనా లాటరీలు, పెట్టుబడులు, తర్వాత వాటితో పాటుగా కొత్త వ్యక్తుల్ని నమ్మి ఏదైనా చిట్ ఫండ్స్ లాంటి ఇలాంటి వాటిల్లో కొంత వీలైనంత తగిన విధంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలంటే ఏ విషయంలోనైనా పెట్టుబడులు పెట్టే విషయంలో ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం అయితే కనబడుతుంది.
ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఎలా ఉందండి?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం మూలా, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి కుటుంబ వ్యవహారాలు కానీ, వృత్తికి సంబంధించిన విషయాల్లో కానీ తెలియని అసంతృప్తి, మానసిక ఘర్షణ అనేవి అధికంగా ఉంటాయి. విద్యాపరమైన విషయాల్లో విద్యార్థులకు అభివృద్ధికరంగా ఉంటుంది. వైద్య విద్య కొరకు ప్రయత్నం చేసేవారు ఆ విషయంలో ఎక్కువ కృషి చేస్తూ ముందుకు పెడతారు. అలాగే దాంతోపాటుగా నూతన వాహనాల కొనుగోలు కొరకు కానీ, పెట్టుబడుల కొరకు కానీ కుటుంబ సభ్యులతో సంప్రదిస్తారు. అలాగే దాంతోపాటుగా గృహాలకు సంబంధించిన విషయాల్లో కొత్త గృహాలకు అడ్వాన్స్ ఇవ్వాలా, లేకపోతే ఉన్న గృహాన్ని మనం ఏదన్నా దానికి సంబంధించి రిపేర్లు చేయించాలా అన్న విధానాలు, వాహనానికి సంబంధించి కూడా అదే రకమైన విషయాలు మొదలైన వాటన్నిటి గురించి కూడా ఈ రోజున కొంచెం తర్జన భర్జన పడ్డాం. అటు పక్కన సంతాన సంబంధమైన విద్యా విషయాలను, ఇటు పక్కన మీ వృత్తికి సంబంధించిన విషయాలు, అలాగే గృహ వాతావరణంలో ఏదన్నా అమెండ్మెంట్స్ అంటే ఏదన్నా వాతావరణ రీత్యా స్థిరాస్తులను పెంచుకోవాలా, ఉన్న వాటిని ఏం చేయాలని, ఈ రకమైన తర్జన భర్జనలన్నీ కూడా గృహంలో తల్లితో కలిపి మాట్లాడడానికి కూడా ఆస్కారం అనేది ఉంది.